మా నా పేరు మమత. నేను ఫస్ట్ ఇయర్ బీపీటీ చదువుతున్నాను. సిగ్మా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ అండ్ మెడికల్ సైన్స్లో ఫస్ట్ మేము అడ్మిషన్ తీసుకున్నాము. తెలంగాణ రిజిస్ట్రేషన్ అవుతుంది అని అడ్మిషన్ తీసుకున్నారు. తెలంగాణ అప్రూవల్ ఉంది అని చెప్పి అడ్మిషన్ తీసుకున్నారు. మిడిల్కి వచ్చినాక, మిడిల్ ఎగ్జామ్స్ రాసినాక పక్క స్టేట్ యూనివర్సిటీ అని చెప్పేసి మాకు చెప్తున్నారు. ఆ పక్క స్టేట్ యూనివర్సిటీ కూడా అదొక పెద్ద ఫ్రాడ్ యూనివర్సిటీ, పెద్ద ఫేక్ యూనివర్సిటీ. మాకు వన్ ఇయర్ వేస్ట్ అయింది. మేము వన్ వన్ ల్యాక్ ఫీజెస్ కట్టినాము. మాకు ఫస్ట్ ఎలాంటిది ఏది కూడా చెప్పలేదు. రిజిస్ట్రేషన్ అవుతుందని చెప్పినారు, అప్రూవల్ ఉంది అని చెప్పినారు. ఇప్పుడు మిడిల్కి వచ్చినాక లేదు అని చెప్తున్నారు. ఇట్లా అనేసి మేము డిఎంఈ సార్ని కూడా కలిసాము. డిఎంఈ సార్ని కూడా కలిస్తే ఇలాంటి కాలేజెస్ని ఎంకరేజ్ చెయ్యము అని చెప్పినారు. రిజిస్ట్రేషన్ అవ్వదు, వ్యాలిడ్ కాదని కూడా సార్ చెప్పినారు. మొన్న సెక్రటరేట్కి వెళ్ళినప్పుడు జాయింట్ సెక్రటరీ మ్యామ్ ఆయిషా మ్యామ్ని కలిసినప్పుడు కూడా మ్యామ్ కూడా చెప్పినారు, ఇలాంటి కాలేజెస్ని మేము ఎంకరేజ్ చెయ్యము అని. ఇంత జరుగుతున్నా కూడా మా మేడం కాలేజ్ రన్ చేస్తున్నారు. ఈరోజు బోనాలు సెలబ్రేషన్ జరుపుతున్నారు. మాకు ఒక వన్ ఇయర్ వేస్ట్ అయ్యింది. One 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 lakh fees కట్టినాం మేము. మాకు ఎలాంటి
ఇంకేం తమ్ముడు, ఇంకేం ఉండే కదా తమ్ముడు, రమ్మన్రా.
We want justice. Justice. We want justice. ఖబర్దార్, ఖబర్దార్, మా ఇన్స్టిట్యూట్ ఖబర్దార్, ఖబర్దార్, మా ఇన్స్టిట్యూట్ ఖబర్దార్, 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 మా ఇన్స్టిట్యూట్ ఖబర్దార్. ఖబర్దార్, సిగ్మా ఇన్స్టిట్యూట్ ఖబర్దార్, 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 సిగ్మా ఇన్స్టిట్యూట్ ఖబర్దార్. మూసేయాలి, మూసేయాలి, సిగ్మా ఇన్స్టిట్యూట్ ని మూసేయాలి, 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 సిగ్మా ఇన్స్టిట్యూట్ మూసేయాలి. We want justice. We want justice. We want justice.